ఆదివాసుల అనాగరికతను పోగొట్టి నాగరికత వైపు నడిపించి సమాజంలో ఉన్నత స్థాయికి ఎదిగేలా చేయాలనే సంకల్పంతో జిల్లా ఎస్పీ అనంత శర్మ సరికొత్త ఆలోచనకు శ్రీకారం చుట్టారు. అడవుల్లో జీవనం సాగించే ఆదివాసీలకు ఆధునిక జీవన విధానం వైపుకు నడిపించాలనే ఆలోచనతో చారిత్రకతకు నిలయమైన రాష్ట్ర రాజధాని హైదరాబాద్ పర్యటనకు సమాయత్తం చేసి మంగళవారం రాయికల్ మండలం జగన్నాథ్పూర్ నాయకపుగూడెంకు చెందిన సుమారు 40 మంది గ్రామస్తుల్ని రాజధాని హైదరాబాద్ పర్యటనకు తీసుకెళ్లారు. ఈ సందర్భంగా రాయికల్ పోలీస్ స్టేషన్ ఆవరణ నుండి సందర్శన యాత్ర బస్సు జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ఎస్పీ అనంత శర్మ మాట్లాడుతూ ఆదివాసీలకు తమ సంస్కృతి పరిరక్షణతో పాటు మారుతున్న సమాజానికి అనుగుణంగా మార్పు చెంది అన్ని వర్గాలతో సమానంగా అభ్యున్నతి సాధించాలనే ఉద్దేశంతో పాటు జీవన ఆలోచన విధానంలో మార్పుకై ఈ కార్యక్రమం రూపొందించామని తెలిపారు. ఈ కార్యక్రమం మెట్పల్లి, మల్యాల్, Jagtial రూరల్ టౌన్ సిఐలు సురేందర్, కృపాకర్, శ్రీనివాస్, ప్రకాష్, ఆర్ఐ ప్రతాప్, ఎస్ఐలు శివకృష్ణ, ప్రసాద్, రామ్నాయక్, సతీష్, ఆర్ఎస్ఐలు శ్రీనివాస్, నవీన్, వెంకట్తో పాటు Jagtial ప్రెస్ క్లబ్ అధ్యక్షులు టీవీ సూర్యం, జగన్నాథ్పూర్ సర్పంచ్ సీడెం భీమ్తో పాటు పోలీస్ సిబ్బంది, పాత్రికేయులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, మనకి జిల్లా ఏర్పడ్డ తర్వాత మనకి ఎస్పీ గారు చార్జ్ తీసుకున్న తర్వాత ముఖ్యంగా సార్ ఫోకస్ చేసిన అంశాలన్నీ కూడా సామాజిక పరంగా ఏ ఏ ప్రాబ్లమ్స్ అవుతున్నాయో వాటిని ఎక్కువగా సారు టేకప్ చేయడం జరిగింది. వాటిలో మీ అందరికీ తెలుసు, కొండగట్టు దగ్గర యాక్సిడెంట్స్ అయితేంది, తర్వాత మొన్న నక్కలపేటలో ఒక సామాజిక రుగ్మత లాంటి ఒక సమస్యనే అయితే ఏంటి, అట్లనే ఈ రాయికల్లో ఈ మారుమూల ప్రాంతానికి చెందిన ఒకప్పుడు అన్నలతోని ఎన్నో రకాలుగా వేధించబడ్డ వాళ్ళు ఈ రాయికల్ హెడ్ క్వార్టర్ రావడానికే దాదాపు 25 ఫెసిలిటీ లేని సార్కి అప్పుడే ఒక ఆలోచన వచ్చింది, వీళ్ళందరినీ కూడా హైదరాబాద్ సందర్శన యాత్రకి తీసుకెళ్ళి వీళ్ళకు కూడా అట్లాంటి ఎంజాయ్మెంట్ని కలిగించాలనే ఒక మంచి ఉద్దేశంతో సార్ ఈ కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. దాన్ని అందరం కూడా మనందరం కూడా హృదయపూర్వకంగా చప్పట్లతో సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తాం.
అధికారులకు మన ఎస్పీ గారు అనంత శర్మ గారికి ఇది చాలా సంతోషం. మనకు అభివృద్ధి కార్యం చేయాలంటే ఈ మారుమూల ప్రాంత గ్రామానికి ఒక స్కూలు చాలా పిల్లల నడక ఎక్కువైపోతుందని చెప్పిన దానికోసమే వెంటనే సార్ చేస్తానని మాకు మాట ఇచ్చారు. ఆ మాట కూడా మేము చేయాలనే ఉద్దేశంలో చేసినాం. సార్ కూడా బాగా పట్టుదలతున్నారు కాబట్టి దీనికి సంతోషమైన మాకు హైదరాబాద్ కూడా చూపిస్తామని చూడని వాళ్ళు కూడా తీసుకుపోతున్నది చాలా మంచి కార్యక్రమం. మేము కూడా ఎప్పుడైతే చూడలేదు హైదరాబాద్, ఈరోజు హైదరాబాద్ చూడని వాళ్ళు మహిళలు కూడా చాలా సంతోషంగా చూస్తామని చాలా బాధాకరంగా మంచిగా అందరికీ కూడా తెల్లారి వరకు తయారయ్యి ఉన్నారు సార్.
టీవీ సూర్యం సార్ గారు, పాత్రికేయులు, మరి ముఖ్యంగా జగన్నాథ్పూర్ గ్రామానికి చెందిన గిరిజన మారుమూల ఆదివాసీ ప్రజలు అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి 8 నాడు మీరు వచ్చినప్పుడు మేము చెప్పిన ప్రతి మాట, మాకున్నటువంటి ప్రతి ఆవేదన చెప్పినప్పుడు మీరు మనస్ఫూర్తిగా గిరిజనులకు సేవ చేయాలన్నటువంటి ఆలోచనతో ఆ మాట ప్రకారము ఈ మారుమూల ప్రాంతమైనటువంటి జగన్నాథ్పూర్ నాయకగూడెంలో స్కూళ్ళు ప్రారంభం చేయడము, దానికి భూమి పూజ చేయడము, ఆ యొక్క పని నిర్మాణంలో కొనసాగడము, అదేవిధంగా మరి దైనందిన జీవితాల్లో గిరిజనులు మరి బాహ్య ప్రపంచంలో ఉండకుండా, జనజీవన స్రవంతిలో ఉండకుండా, ఆకులు అలుములు చెట్టు చేమలు పుట్టలు ఉండకుండా మరి బాహ్య ప్రపంచాన్ని వీరికి పరిచయం చేయాలి, బాహ్య ప్రపంచాన్ని చూడాలన్నటువంటి ఒక మంచి సదుద్దేశంతో మా మీద ఆత్మాభిమానంతో మరి ఈరోజు హైదరాబాద్ విజ్ఞాన యాత్రను మరి మా కొరకు ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాం.
మౌనిక ఈ యొక్క సందర్శన హైదరాబాద్ మమ్మల్ని తీసుకెళ్ళడానికి దాన్ని ఉద్దేశించి మౌనిక అనే అమ్మాయి ముందుకు వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఈ అమ్మాయి లాస్ట్ టైం మనం పోయినప్పుడు అక్కడ కలిసింది సార్. అక్కడ ticket BEd.
Good morning everybody. ముఖ్యంగా చెప్పుకోదగిన విషయం ఏంటిదంటే, మారుమూల గ్రామంలో నివసిస్తున్నటువంటి ఆదివాసులకి ఇప్పటి వరకు ఎవరు కూడా హైదరాబాద్ విలేజ్ని పరిచయం చేయాలి అని ఎవరికి అనిపించలేదు. సార్ మా విలేజ్ని అడాప్ట్ చేసుకున్నాడు. అడాప్ట్ చేసుకున్న తర్వాత కూడా చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నేను విలేజ్లో లేను, అయినప్పటికీ కూడా అనంత శర్మ సార్ గారు చాలా కార్యక్రమాలు చేపట్టి ఎడ్యుకేషన్ పీపుల్స్ని ఎలా ఉండాలి, ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉండాలి, ఎలాంటి సౌకర్యాలు గ్రామంలో చేపడితే బాగుంటుంది, విలేజ్లో ఉన్నటువంటి ప్రజలకి ఎలాంటి సౌకర్యాలను మనం అందజేస్తే బాగుంటుంది, స్కూల్స్ని ఏర్పాటు చేయడం కానీ, ఎడ్యుకేషన్గా పిల్లల్ని ఎంకరేజ్ చేయడం కానీ, మహిళలకు ఉపాధిని కల్పించడం కానీ చాలా కార్యక్రమాలు చేపట్టి మా విలేజ్ని ఒక మారుమూల ప్రాంతంలో ఉంటున్నటువంటి విలేజ్గా ఇప్పటి వరకు ఈ రాయికల్ పట్టణంలో, రాయికల్ మండలంలో ఉంటున్నటువంటి వారికి ఎవరికి కూడా తెలియదు. కానీ సార్ వల్ల ఈరోజు రాయికల్ మండలంలో జగన్నాథ్పూర్ అనేటువంటి విలేజ్ ఉందని అందరికీ పరిచయం చేయడం జరిగింది. చాలా సంతోషకరంగా ఉంది సార్. ఎలాంటి ఏజ్ ఉన్నా కానీ జాబ్స్కి వెళ్తున్నారు. జాబ్ చేయడం వల్ల ఎలాంటి ఉపాధి దొరుకుతుంది వాళ్ళకి. మనం ప్రతిరోజు కష్టపడితే రోజు డే అంతా కష్టపడి 200 సంపాదిస్తున్నాం. కానీ ఇక్కడ ఎంత అవైలబుల్గా ఎంత జాబ్స్ ఉన్నాయి, కార్పొరేట్స్ కంపెనీస్లలో జాబ్స్ చేస్తున్నారు, మానిస్తున్నారు అని తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది నేను అనుకుంటున్నాను సార్. Thank you sir, నాకు ఇచ్చినటువంటి చిన్న అవకాశానికి.
సుధాకర్ వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. 37 దాకా ఉన్నారు సార్.
సారు ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా నేను ప్రతి కార్యక్రమంలో పార్టిసిపేట్ కావడం జరుగుతుంది. సార్ యొక్క ఉద్దేశం నిజంగా ఒక ఎస్పీ స్థాయి అధికారి అయి ఉండి కూడా సార్తో పరిచయమైనాక సార్తో ఇది ఒక 30 ప్రోగ్రాములు సార్తో పాటు చేయడం జరిగింది. సార్ యొక్క ఉద్దేశం బాహ్య ప్రపంచంలో ప్రతి ఒక్కరూ మనలాగా ఉండాలనే ఉద్దేశంతో సార్ చేస్తున్నటువంటి కృషిని మనందరం ఒకసారి చప్పట్ల ద్వారా తెలియజేయాలి. ఎందుకంటే సార్ యొక్క ఉద్దేశం నేను చెప్తాను. సార్తో పరిచయం అయిన తర్వాత నక్కలపేట విలేజ్లో మీలాగే ఒక లంబాడి తండా ఉంది. దాంట్లో దయ్యాల నేపంతో దాదాపు ఒక 30 కుటుంబాలు ఊరి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. సార్ దృష్టికి రాగానే అక్కడ ఉన్నటువంటి ఇల్లు రిపేర్ చేయడం, అక్కడ ఉన్న పోలీస్ చెక్ పోస్ట్ పెట్టి పెద్దలు ఈశ్వరన్న గారిని తీసుకొచ్చి సార్ స్వయంగా 6 కోట్ల రూపాయలు ఆ రోడ్డును ఏర్పాటు చేయడం జరిగింది. సారు మాట్లాడగానే చీఫ్ విప్ గారు ఈ బైపాస్ రోడ్డు ఏర్పాటు చేసినందుకు అది ఒక సారు కృషి అని చెప్పొచ్చు. సారు ఒక యజ్ఞం చేస్తున్నప్పుడు ఒక సమితగా భావిస్తున్నాం. అట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు జిల్లా పరంగా నిజంగా కృతజ్ఞత చెప్పాలి. ఎందుకంటే జిల్లాకు రాగానే ఇట్లాంటి అనంత శర్మ గారు మన జిల్లా ఎస్పీ అయినందుకు ఈరోజు మనం ఒక ఎస్ఐని సిఐని కలవాలంటేనే టైం తీసుకుంటాం. అట్లాంటి సారు మన విలేజ్కి రావడం అనేది మన అదృష్టంగా భావించి నిజంగా సారు చేస్తున్నటువంటి ప్రతిలో మీరు చేస్తున్నటువంటి కృషిలో మేము కూడా ఒక సమితిలో రాయికల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, అందరికీ పోలీస్ శాఖ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తున్నాం.
ఒక సామాజిక సేవ చేయాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ సామాజిక పరంగా అటు వృత్తిని హ్యాండిల్ చేసుకుంటూ ఇటు సామాజిక పరంగా కార్యక్రమం చేయడం అనేది చాలా నిజంగా ఒక సామాజిక కార్యక్రమం చేపట్టాలంటే చూసే వాళ్ళకు చాలా ఈజీ ఉంటుంది. కానీ దాని గ్రౌండ్ వర్క్ నుంచి ఎండ్ అయ్యే వరకు ఒక టాస్క్ తీసుకుంటే అది మన పర్సనల్ వృత్తిలో ఎంత కష్టం ఉంటుందో అంతకన్నా రెట్టింపు కష్టం ఉంటుంది. సో ఇప్పుడు సారు గారు వెంట ఆ రోజు వచ్చాం జగన్నాథపూర్ స్కూల్ భవనం గురించి. అది ఎంత పెద్ద టాస్క్ అంటే నిజంగా అది చేసే వాళ్ళకి తెలుస్తుంది. అలాంటిది ఒకటి ఇప్పుడు జగన్నాథ్పూర్ సంబంధించిన యాత్ర. ఆ సామాజిక పరంగా ఇప్పుడు మీరు అందరూ యాత్ర వెళ్ళి ఎంత హ్యాపీగా ఉంటారో ఆ ఇనిషియేటివ్ తీసుకున్న వాళ్ళకు మనస్ఫూర్తి లోపల అంత సంతోషం ఉంటుంది, చేసే వాళ్ళకి అర్థమవుతుంది. సో చాలా ఇది సార్ గారికి సార్ హృదయపూర్వక కృతజ్ఞతలు.
Thank you Ramesh గారు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన టీవీ సూర్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ మీ జగన్నాథ్పూర్ నుండి యాక్చువల్గా వేరే గ్రామాలకు ఎక్కువ అంటే పెద్ద పెద్ద సిటీలకు వెళ్ళలేదని భావిస్తున్నాను. ఈ అవకాశాన్ని పురస్కరించుకొని మీరు సందర్శన తన పెట్టినందుకు ఎస్పీ గారికి మనస్ఫూర్తిగా మా ప్రెస్ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా నాకు ఫ్రెండ్షిప్ అనేది పోలీసు వాళ్ళతో 35 సంవత్సరాల నుంచి ఫ్రెండ్షిప్ ఉంది.
పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు ఇప్పటికి హైదరాబాద్లో. యాక్చువల్గా ఇలాంటి ఆఫీసర్ చూడడం ఫస్ట్ టైం. ఒక ఐపీఎస్ ఆఫీసర్ రావడం, మీ ఊరికి రావడం అంటే మీరు చేసుకున్న గొప్పతనమే అని చెప్పేసి నేను భావిస్తున్నాను. అంటే మీరు ఎలాగా అంటే బాహ్య ప్రపంచం చూడలేకపోతున్నారో, సార్కి ఏంటంటే ఇంటెన్షన్ ఏం కలిగింది అంటే, నేను ఫస్ట్ రోజు వచ్చినప్పుడు చెప్పారు సారు, వీళ్ళు అసలు ప్రపంచానికి దూరంగా ఉన్నట్టున్నారు. యాక్చువల్గా వీళ్ళందరినీ బాగా ఎడ్యుకేట్ చేయాలన్న ఉద్దేశం వారిది మనసు లోపల ఉంది. మేము ఇప్పుడు ప్రస్తుతం అమెరికా వెళ్తే ఎలా సంతోషపడతామో, మీరు ఇప్పుడు హైదరాబాద్ పోతే అంత సంతోషపడతారని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే ఇటువంటి కార్యక్రమము స్పీకర్ మధుసూదనాచారి గారు, వారు నాకు కో బ్రదర్ అవుతారు, అంటే కో బ్రదర్ అంటే సడ్డకుడు అవుతారు నాకు. వారు ఇట్లే ఆదివాసులందరినీ తీసుకొచ్చి అసెంబ్లీ అవన్నీ చూపించడం జరిగింది హైదరాబాద్ మొత్తం సిటీ. ఆ స్ఫూర్తిని కూడా తీసుకొని ఎస్పీ గారు తీసుకున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి అవకాశాలు మరిన్ని రావాలని చెప్పేసి ఆశిస్తూ నమస్కారం.
హైదరాబాద్కు జగన్నాథపూర్ వాసులు వాళ్ళని మా జిల్లా ఎస్పీ గారు శ్రీ అనంత శర్మ గారు, అంటే నేను జాయిన్ అయింది 1995లో. జాయిన్ అయిన సెకండ్ రోజే సార్, మేము ప్రొబేషన్ ఎస్ఐగా వచ్చిన సెకండ్ రోజే నాకు ఒక 303 వెపన్ ఇచ్చేసి, ఇదే Jagityal రూరల్లోనే ప్రొబేషన్ ఎస్ఐ ఒక 303 వెపన్ ఇచ్చేసి రేడ్కు తీసుకొని పోయాను సార్. రేచిపల్లికి పోయినా నేను ఫస్ట్. తెల్లారిసారి 3 గంటల రాత్రికి ఆంబుష్లో ఉన్నాం సార్. తెల్లారిసరికి మేము ఊర్లకు పోతుంటే ఊర్ల నుంచి అందరు పారిపోతూ ఉన్నారు, యంగ్ బాయ్స్. సో అటువంటి పరిస్థితుల నుంచి, అంటే పోలీసు వాళ్ళని చూసి పారిపోయే, ఊర్ల నుంచి పారిపోయే పరిస్థితులను చూసి పోలీసు వాళ్ళు వస్తున్నారని అంటే వాళ్ళకు ఈ సాదరంగా ఆహ్వానించే స్థితికి తీసుకొచ్చినందుకు మీ అందరికీ ఫస్ట్ మీ అందరి సహకారంతో ఇదంతా జరిగిందని నా నమ్మకము. సో అలాంటి పరిస్థితి నుండి ఇలాంటి పరిస్థితికి తీసుకొచ్చిన తర్వాత జిల్లాలు ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారిగా మన జిల్లాకు మా పోలీసు రథసారథిగా వచ్చిన మా గౌరవనీయులు అనంత శర్మ గారు చేపడుతున్న వినూత్న కార్యక్రమాలకు ఓన్లీ జగన్నాథపూర్ వాసులే కాదు, జిల్లా ప్రజలు మొత్తం ముక్త కంఠంతో సారు వచ్చింది ఒక వ్యక్తిగా, కానీ ఒక వ్యవస్థని నిర్మిస్తున్నారు అనేది ప్రతి ఒక్కరూ అనుకుంటా ఉన్నారు. సో దాంట్లో భాగంగానే ఈరోజు ఎవరైతే జగన్నాథపూరు దాటి రాయికలు కూడా నెలకు ఒకసారి వచ్చి వాళ్ళ పని వాళ్ళు సంతకు వచ్చి ఏదో వాళ్ళకు కావలసిన వస్తువులు తీసుకుపోయే పరిస్థితి నుంచి ఇవాళ హైదరాబాద్ కూడా మేము కూడా ఏం అతిథులం కాదు, హైదరాబాద్ను కూడా ఎట్లుంటుందో చూడాలనే ఆ ఆకాంక్షని మా ఎస్పీ గారు ఎవరి కోరిక కోరకుండానే వాళ్ళకు కూడా హైదరాబాద్ని చూపిద్దామని ఆ ఆకాంక్షను నెరవేరుస్తున్నందుకు జగన్నాథపూర్ వాసుల తరపున మరియు మండల ప్రజల తరపున సార్ మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. ఇది ఇలాగే కొనసాగుతుందని మీరు చేస్తున్న ఈ కార్యక్రమాలకు మా పోలీస్ తరపున మీ సబార్డినేట్గా అందరూ సపోర్ట్ చేస్తారని మేము ఎల్లప్పుడూ సపోర్ట్ చేస్తూ మీరు చేసే ప్రతి పనిలో మీకు భాగస్వాములు కావాలని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సార్కు మరియు రూరల్ సిఐ గారికి వాళ్ళ సిబ్బంది అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
4 గంటలు లేచి మా అందరినీ పురమాయించి మీరు తొందరగా వెళ్ళి కార్యక్రమాలు చూడండి. ఇప్పటి వరకు మాకు ఒక 10 కాల్స్ చేశారు. నా అందరికీ కాదు, నాకు, మా ఆర్ఏ గారికి, మా ఆర్ఎస్ఐ గారికి, మళ్ళీ లోకల్ ఎస్ఐకి, అందరికీ అన్ని కావాల్సిందిగా కోరుతున్నాను.
పూర్వం ఆదివాసులు అన్నాను, ఇప్పుడు మిమ్మల్ని ఆదివాసులు అన్నాను. మీరు ఇప్పుడు మోడర్న్ విమెన్, మోడర్న్ మెన్. మీరు ఏ విధంగా ఆదివాసులు కాదు. ఇంకా ఆదివాసులు అంటే ఎక్కడో వన్యంలో ఉండి ఎక్కడో ఆకులు అవి ఇవి తింటూ, ఇప్పుడు చూడండి ఎంత బాగా తయారు చేశారు అందరూ. మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది ఆ కళ్ళ మీద. మేము అమెరికాకి వెళ్ళినప్పుడు ఎలా అనుకున్నాం అలా మీరు ఆ సంతోషం కనబడుతుంది. తర్వాత రమేష్ గారు, నరేష్ గారు, తర్వాత ఇతరులందరూ వచ్చిన పెద్దలందరికీ నమస్కారం చెప్తున్నాను. నేను యాక్చువల్గా ఎస్పీ కింద అడిగి వచ్చాను. నేను చేస్తున్నది ఏమీ పెద్ద ఇది కాదు. డీజీ గారిని అడిగాను, నాకు 2 years ఉంది రిటైర్మెంట్, నాకు జాబ్ ఇచ్చి చూడండి అన్నాను. నాకు ఈ జాబ్ చేసే అవసరం లేదు అమ్మా, నేను హైదరాబాద్లో ఉండాలా, పిల్లల దగ్గర ఉండాలా, ఇంకా 2 ఏళ్ళు రిటైర్ అవుతాను. కానీ ఎస్పీ అంటే ఏమేమి చేయగలుగుతాడు అంటే స్వార్థం గురించి కాదు, ఇతరుల గురించి. ఆ పోస్ట్లో ఎంత ఇది ఉంది అంటే నేను పవర్ అన్నా, ఆ పోస్ట్ ఎంత ఇమిడి ఉంది చేయడానికి. చేయాలంటే పబ్లిక్ ఏదైనా చేయొచ్చు, కలెక్టర్ కానీ ఎస్పీ కానీ. ఈ రెండు బ్రిటిష్ టైం నుంచి రెండు కళ్ళలాగా గవర్నమెంట్కి పెట్టారు. గవర్నమెంట్ అనేది ఓవరాల్గా వైఫై లాగా ఉంటుంది, దాని కింద చిన్న చిన్న పీసీలాగా ఈ డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళం మేము. గవర్నమెంట్ చేస్తుంటుంది కానీ పెద్ద పెద్ద చేస్తారు, డ్యాములు కడతారు, పెద్ద పెద్ద రోడ్లు వేస్తారు, లార్జ్ స్కేల్లో కొన్ని కోట్లలో. నిన్న చూసాను ఏదో 12,000 crores CM గారు రిలీజ్ చేశారు. కానీ కింద స్థాయికి వచ్చేసరికి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి వచ్చేసరికి collector SP very important. Government programs ఉంటాయి, నాకు వేరే పనులు ఉన్నాయి, ఎన్బిడబ్ల్యూస్ అంటాము, యూఐ కేసెస్ అంటాము, పట్టాల దొంగని అరెస్ట్ చేయాలా, అదంతా ఒక ఎత్తు. కానీ ఒక ఆఫీసర్ కింద నా ఎస్ఐలు కానీ ఒక పోలీస్ స్టేషన్ అధికారి కింద వాళ్ళకి సొసైటీతో అంటే సంఘంతో ఒక బాండ్ ఏర్పడాలి. అప్పుడే ఈ యొక్క వ్యవస్థ సరిగ్గా నడుస్తుంది.
సో దీన్ని చేయాలంటే మనం కొంత సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటారు, ఇది తీసుకోవాలా, తీసుకొని వాళ్ళతో పాటు నడవాలా. ఎక్కడెక్కడైతే కొంచెం గ్యాప్స్ ఉన్నాయో వాటి గురించి మనం గవర్నమెంట్ని అడగక్కర్లేదు, గవర్నమెంట్ గురించి ఆలోచించక్కర్లేదు. ఇది మన స్థాయిలో అవుతుంది, చేస్తాం. ఇప్పుడు సీఎం గారు ఇచ్చారు కాబట్టి కొత్త బస్సు ఉంది. ఆ కొత్త బస్సుని పెట్టుకొని రోజు పూజ చేసి అక్కడ పెట్టి రోజు తుడుచుకొని చేస్తే ఏంది, ఆ కొత్త బస్సుని దేనికి వాడుకోవచ్చు? ఇలాగ మీలాంటి వాళ్ళు హైదరాబాద్ వెళ్ళడానికి కొంచెం ఉన్న దానిలో బెస్ట్. ఇది ఆగిపోదు మొత్తానికి. పాత బస్సు అయితే నేను వేరే బస్సు తెద్దును, ఎందుకంటే మీరు ఇక్కడి నుంచి సిద్దిపేట వెళ్ళగానే సార్ బస్సు ఆగిపోయింది, ఇదేం టూర్ సార్ అంటారు మీరు. ఇప్పుడు ఇది ఆగదు, ఢిల్లీ వరకు కూడా వెళ్తారు, ఎందుకంటే మొన్ననే వచ్చింది కాబట్టి. సో ఈ విధంగా ఆలోచించి మీకు కొంతవరకు, అంటే మీరు ఎక్కడో ఉన్నారు మాలుమూల, అంటే నాకున్న జిల్లా మ్యాప్లో మీరందరికంటే అక్కడ ఉన్నారు గోదావరి దగ్గరలో. మరి మీరు ఎంత దూరం వెళ్ళారు, మీ పూర్వీకులు ఎంత దూరం వెళ్ళారు, 5 కిలోమీటర్లు దాటి వెళ్ళారా, 20 కిలోమీటర్లు దాటి వెళ్ళారా, ఊరు దాటి ఎంత లోపలికి వెళ్ళారు అన్నది ముఖ్యం. మనిషి చూస్తున్న కొలది ఎక్స్పోజర్ అంటాం. ఎక్స్పోజర్ అంటే చూస్తున్న కొలది మనకు కొన్ని తెలుస్తుంటాయి. ఆటోమేటిక్గా మీ పర్సనాలిటీ మీలోనే మార్పు వస్తుంటుంది చూస్తున్న కొలది. ఇప్పుడు సింగపూర్ పోయామనుకోండి, మనకు కొన్ని తెలుస్తాయి, ఈ విధంగా ఉన్నారు ఆ ప్రజలు, ఈ విధంగా ఉన్నారు అక్కడ సొసైటీ, అక్కడ సిస్టమ్ ఇలా ఉంది, దాన్ని మన దానిలోకి మనం ఎలాగా అమర్చుకోగలుగుతాం. అలాగే ఏమవుతుంటే ఆటోమేటిక్గా మనం బాగుపడతాం, డెవలప్ అవుతాం. రేపు పిల్లలు ఉన్నారు మీ దగ్గర, 23 మంది ఉన్నారు చిన్నవాళ్ళు, వాళ్ళని కూడా బాగు చేసుకుని వాళ్ళందరినీ కూడా ఒక ఐఏఎస్ ఐపీఎస్లో చేసుకోవాలి. జగన్నాథపురం నుంచి అవుతారు, తెలివి ఉంది. కానీ వాళ్ళకి ఏంటంటే కొంత సాన పట్టాలి. ఆ సాన పట్టాలంటే మీరు ముందు కొన్ని చూసి నేర్చుకోవాలి. సో ఎక్కువ నేను మీ టైం వేస్ట్ చేయను. నాతో పాటు చాలామంది నా ఆఫీసర్స్ వచ్చారు, తర్వాత బయట వాళ్ళు చాలామంది వచ్చారు, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అక్కడి నుంచి వచ్చారు. అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. మళ్ళా కలుద్దాం రేపు ఏదో టైంలో మీకు నేను చెప్పి వస్తాను, ఓకేమ్మా? సో మీ దగ్గర ఎవరో ఒకరి నెంబర్ మా దగ్గర ఉంది కదా, మీ దగ్గర ఎంతమంది సెల్ ఫోన్స్ ఉన్నాయి చేయొద్దండి, అందరికీ ఉండాలి సెల్ ఫోన్, ఓకేమ్మా? సెల్ ఫోన్తో మాట్లాడడం నేర్చుకోవాలి. సో మీ అందరికీ టిఫిన్ ఉంది, నాతో వచ్చిన వాళ్ళందరికీ టిఫిన్ అరేంజ్ చేశాం, అందరం తిన్నాం. తిన్నాక మీరు బస్సులో కూర్చున్నాక నేను జెండా ఊపుతాను, అప్పుడు మీరు వెళ్ళిపోయాక నేను వెళ్ళిపోతాను, ఓకేమ్మా? తర్వాత సిఐ టౌన్ ఎవరు వచ్చారు, మెట్పల్లి వాళ్ళ సిబ్బంది, తర్వాత వాళ్ళ గన్మెన్ అందరికీ కూడా ప్రత్యేక
ఇద్దరు ఇన్ఛార్జ్ సార్ దగ్గర.
ఆరల తరగతి అన్న.
ఎక్కండి, టైం వేస్ట్ అవుతుంది కదా. స్టాండింగ్ సార్, సార్ పట్టుకు వెళ్ళాను సార్, ఒక్క నిమిషం. బస్సులోనా? బస్సు మెల్లగెళ్ళు.
అయిపోయినాక.
ఓకే.
జల్దిరా.